హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం అంగరాజ్యంలో విష్ణు శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు గొప్ప పండితుడు, ధనవంతుడు, ఎన్నో యాగాలను చేసేవాడు. విష్ణు శర్మకు ముగ్గురు కొడుకులు. వీళ్లకు విచిత్రమైన శక్తులు ఉండేది. పెద్దవాడు భోజనంలో ఎంతటి సూక్ష్మమైన దోషం ఉన్నా కనిపెట్టేవాడు. రెండోవాడు స్త్రీలో ఎటువంటి దోషం ఉన్నా తెలుసుకునేవాడు. మూడవవాడు తన పడకలో ఎటువంటి చిన్న దోషం ఉన్నా నిద్రపోయేవాడు కాదు. ఇలాంటి విచిత్రమైన ప్రతిభ గల ముగ్గురు కొడుకులను విష్ణు శర్మ ఒకరోజు పిలిచి తాను ఒక యాగం చేస్తున్నానని, ఆ యాగానికి సముద్రపు తాబేలు అవసరం ఉందని వెళ్ళి పట్టుకురమ్మని చెబుతాడు. ముగ్గురు సముద్రంలోనికి వెళతారు. తండ్రి చెప్పినట్టే సముద్రపు తాబేలును పట్టుకుంటారు. అయితే దానిని ఇంటికి తీసుకెళ్లేటప్పుడు పెద్దవాడు, మీరిద్దరూ కలిసి ఈ తాబేలును తీసుకెళ్ళండి, నేను మాత్రం దీనిని తాకలేను అని అంటాడు. దానికి రెండవ వాడు, అలాగేం కుదరదు, తాబేలును ఇంటికి తీసుకురమ్మని తండ్రి ముగ్గురికి చెప్పినప్పుడు నువ్వు మాత్రం ఎలా తప్పించుకోగలవు? అయినా దీనిని మాతో పాటు మోసుకురావడానికి నీకు వచ్చిన అభ్యంతరం ఏంటి అని అడుగుతాడు. దానికి పెద్దవాడు, నా శక్తి మీకు తెలుసు కదా, ఈ వాసన వచ్చే జీవిని నేను తాకానంటే ఈ జన్మలో భోజనం చెయ్యలేను, అందుకే నేను దీనిని తాకను అని అంటాడు. దానికి రెండవ వాడు, నేనేమైనా తీసిపోయానా? ఆ పాటి శక్తి నాకు కూడా ఉంది. నేను ఏ స్త్రీలోనైనా వెయ్యిలో ఒక్క వంతు దోషం ఉన్నా కనుక్కోగలను. నేను మాత్రం ఈ తాబేలును ఎందుకు తాకాలి అని అంటాడు. అలా అన్నదమ్ములు ముగ్గురు నా శక్తి గొప్పదంటే నా శక్తి గొప్పదని వాదించుకోసాగారు. కాసేపటికి ఆ తాబేలును అక్కడే వదిలేసి తమలో ఎవరు గొప్పవారో తెలుసుకోవడానికి అంగదేశపు రాజు వద్దకు వెళ్ళి అక్కడే తేల్చుకుందామని ముగ్గురు బయలుదేరుతారు. ముగ్గురు అన్నదమ్ములు రాజును కలుసుకుని తమ ప్రతిభలను వివరించి, మాలో ఎవరి ప్రతిభ గొప్పదో తెలుసుకోవడానికి మీ వద్దకు వచ్చాం అని అంటారు. వాళ్ళ శక్తులను విన్న రాజు ఆశ్చర్యపోయి ఎవరి ప్రతిభ గొప్పదో నిర్ణయించడానికి ముందు ఈ ముగ్గురిని పరీక్షించాలని అనుకున్నాడు. రాజు ఆ ముగ్గురిని భోజనానికి ఆహ్వానించి తన పంక్తిలోనే కూర్చోపెట్టాడు. ఎన్నో రకాల భోజన పదార్థాలు, మేలు రకంతో తయారైన అన్నము వడ్డించారు. అందరూ ఆసక్తిగా భోజనం చేయసాగారు. అయితే పెద్దవాడు మాత్రం అన్నాన్ని ముట్టుకోనైనా ముట్టుకోలేదు. పైగా ముక్కులు మూసుకొని బాధపడసాగాడు. ఇది గమనించిన రాజు, భోజనం ఇంత రుచిగా ఉంటే నువ్వు తాకనైనా తాకలేదేం అని అడుగుతాడు. దానికి పెద్దవాడు, ప్రభు, ఈ అన్నం శవాలు కాలిన పొగవాసన వస్తోంది, దీనిని ఎలా నోట్లో పెట్టుకునేది అని అడుగుతాడు. రాజు మిగిలిన వారిని చూసి మీకేమైనా వాసన వస్తోందా అని అడుగుతాడు. దానికి వాళ్ళు, మాకు ఈ అన్నం కమ్మటి వాసన వస్తోంది అని అంటారు. రాజు కాసేపు ఆలోచించి తమ ఉద్యోగులను పిలిపించి విషయం అడగగా వాళ్ళు ఆ పూట వండిన అన్నం శ్మశానానికి ఆనుకుని ఉన్న పొలంలో పండిన బియ్యం అని చెప్పారు. ఇది విని రాజు నిర్ఘాంతపోయి పెద్దవాడి ప్రతిభకు సంతోషించి అతడికి వేరే బియ్యంతో వండిన అన్నాన్ని వండించి భోజనాన్ని పెట్టిస్తాడు. తరువాత ముగ్గురికి ప్రత్యేకమైన గదులు ఏర్పాట్లు చేసి విశ్రాంతి తీసుకోమని చెబుతాడు. రెండవ వాడికి సపర్యలు చేయడానికి నియమించిన దాసి చిన్నప్పటినుంచి అదే రాజభవనంలో పెరిగింది. ఆ దాసి లోపలికి రాగానే, చీచీ, నీ వద్ద మేకల వాసన వస్తోంది, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని పంపించేస్తాడు. ఈ విషయం రాజభటులు వెళ్ళి రాజుకు తెలియజేస్తారు. రాజు ఆ దాసిని పిలిపిస్తాడు. తను అంత దూరంలో నిలబడితేనే మంచి సుగంధ ద్రవ్యాల వాసన వస్తోంది, కానీ అతడికి మేకల వాసన ఎలా వస్తోందో అర్థం కాలేదు రాజుకు. అయినా సరే విషయం ఏంటో తెలుసుకోవాలని తన ఉద్యోగులను పిలిపించి ఆ అమ్మాయి గురించి అడిగాడు. దానికి వాళ్ళు ఆ పిల్ల పుట్టినప్పుడే తల్లి చనిపోయిందని, కొన్ని నెలలు మేకపాలు తాగి పెరిగిందని చెప్పారు. రెండవ వాడి ప్రతిభకు కూడా ఆశ్చర్యపోయాడు రాజు. ఆ రాత్రికి మూడవ వాడికి రాజు ఎంతో శ్రద్ధగా పక్క వేయించాడు. మంచం మీద ఒకదానిపై ఒకటి ఏడు హంసతూలికా తల్పాలను వేయించాడు. దానిపైన తెల్లటి మెత్తటి దుప్పటి వేయించి పడుకునేందుకు మంచాన్ని సిద్ధం చేశాడు. ఆ మంచంపై మూడోవాడు కాసేపు పడుకున్నాడు. కానీ ఒక రాత్రివేళ బాధ బాధ అంటూ లేచాడు. నౌకర్లు వచ్చి ఏం జరిగిందని అడుగుతారు. ఈ పరుపులో వెంట్రుక ఏదో ఉందని, అది తనకు గుచ్చుకుంటోందని చూపిస్తాడు. అతడి శరీరంపై ఎర్రగా వంపు తిరిగిన వెంట్రుక కనిపిస్తుంది. నౌకర్లు వెళ్ళి రాజును పిలుచుకువస్తారు. రాజు స్వయంగా పరుపులు ఏడు తీయించి వెంట్రుక కోసం వెతికించాడు. ఏడు పరుపులకు అడుగున ఒక వెంట్రుక ఉంది. ఆ వెంట్రుకను మూడోవాడి శరీరంపై పడిన గుర్తుకు పెట్టి చూస్తే సరిగ్గా సరిపోతుంది. రాజు ఆశ్చర్యంతో విస్తుపోతాడు. మర్నాడు ముగ్గురు అన్నదమ్ములు రాజు వద్దకు వచ్చి, రాజా, మా ముగ్గురి ప్రతిభలలో ఎవరి ప్రతిభ గొప్పది అని అడుగుతారు. రాజుకు ఎవరి శక్తి గొప్పదో నిర్ణయించడానికి సాధ్యపడలేదు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఆ అన్నదమ్ములు ముగ్గురు అపూర్వ శక్తులు కలవారు. కానీ వారిలో ఎవరి శక్తి నిజంగా ఎక్కువైనది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, మొదటి ఇద్దరి అన్నతమ్ముల శక్తులు నిజం కావచ్చు, కాకపోవచ్చు. వాటికి ప్రత్యక్షమైన నిదర్శనం ఏమీ లేదు. శ్మశానం పక్కన పొలంలో పండిన వరిధాన్యం, మేకపాలు తాగిన దాసి, కేవలం కాకతాళీయం కూడా కావచ్చు, లేదా వారికి ఆ సంగతి ముందే ఏదో విధంగా తెలిసి ఉండవచ్చు. కానీ మూడోవాడి శక్తి గురించి అలాంటి అనుమానాలు ఏదీ లేదు. ఏడు పరుపుల కింద ఉన్న వెంట్రుక ఆనవాలు ప్రత్యక్షంగా వాడి శరీరం పైన కనిపిస్తోంది. అందువల్ల అతడి శక్తే గొప్పది అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.